లేవనెత్తిన ప్రశ్న చాలా ముఖ్యమైనది. ప్రస్తుతం మనం జీవిస్తున్న డిజిటల్ యుగంలో కంప్యూటర్లు మరియు ఇతర గ్యాడ్జెట్లు మన జీవితాలలో ఒక భాగమయ్యాయి. ఇది మనకు అనేక సౌకర్యాలను అందిస్తున్నప్పటికీ, మానవ సంబంధాలపై దీని ప్రభావం గురించి ఆలోచించడం చాలా అవసరం. మీరు చెప్పినట్లు, చాలా మంది తమ పనుల్లో, సోషల్ మీడియాలో, గేమ్స్లో మునిగిపోతున్నారు. ఫలితంగా కుటుంబ సభ్యులు, స్నేహితులతో గడపాల్సిన సమయం తగ్గిపోతుంది. ఇది మానసిక బంధాలను బలహీనపరుస్తుంది. కంప్యూటర్ల వల్ల మానసిక బంధాలు ఎలా దెబ్బతింటున్నాయి? సమయం లేకపోవడం. కంప్యూటర్లు మనల్ని ఎక్కువ సమయం ఆకర్షిస్తాయి. ఫలితంగా మనం మన ప్రియమైన వారితో గడపాల్సిన సమయాన్ని కోల్పోతాము. సాక్షాత్కార సంబంధాలు తగ్గడం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మనం అనేక మందిని ఫాలో అవుతాము. కానీ వారితో నిజమైన సంబంధాలు ఏర్పడవు. ఒంటరితనం పెరగడం. కంప్యూటర్లు మనల్ని సమాజం నుండి వేరు చేస్తాయి. ఇది ఒంటరితనానికి దారితీస్తుంది. ఆరోగ్య సమస్యలు. ఎక్కువ సమయం కంప్యూటర్ ముందు కూర్చోవడం వల్ల శారీరక మరియు మానసిక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇది కూడా మన సంబంధాలను ప్రభావితం చేస్తుంది. ఈ సమస్యను ఎలా అధిగమించాలి? సమయ నిర్వహణ. కంప్యూటర్ వాడకానికి ఒక నిర్దిష్ట సమయాన్ని కేటాయించండి. మిగతా సమయాన్ని కుటుంబం మరియు స్నేహితులతో గడపండి. సాక్షాత్కార సంబంధాలను పెంచుకోండి. ఫోన్ కాల్స్ చేయండి, కలిసి భోజనం చేయండి, కలిసి బయటకు వెళ్ళండి. సోషల్ మీడియా వాడకం తగ్గించండి. సోషల్ మీడియాలో గడిపే సమయాన్ని తగ్గించండి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. రోజూ వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. తగినంత నిద్రపోండి. కంప్యూటర్లు మన జీవితాన్ని సులభతరం చేస్తాయనేది నిజమే. కానీ అవి మన మానసిక ఆరోగ్యం మరియు సంబంధాలను ప్రభావితం చేయకుండా చూసుకోవడం మన చేతిలోనే ఉంది.